హలో, హాయ్, నమస్కారం. నా పేరు సుమిత్ గులాటీ. నేను ఒక నటుణ్ణి. అలాగే ఇప్పుడు నేను యూజెనిక్స్ హెయిర్ సైన్స్లో ఉన్నాను. నువ్వు చెప్పినట్లుగా రిజల్ట్ వచ్చినప్పుడు చూద్దాం అన్నాను కదా, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కనుక మాట్లాడడానికి వచ్చాను. కాబట్టి ప్యాచ్ కొంతవరకు కనిపిస్తున్నట్లుగా ఉంది, అలాంటిదే.
వెంట్రుకలు తొలగించిన చోట బాగా పల్చబడి డిఫ్యూజ్ థిన్నింగ్ ఉంటుంది.
ఓహో, పలచబడినట్లుందా?
ఆ! అవును. కానీ ఈ జుట్టు పొడవులో అది కనిపించదు. కాకపోతే ఆహ్, తీసేసిన వెంట్రుకలు ఆహ్, తీసేసినట్లు మీకు తెలీదు. కానీ ఆర్మీ కట్, బస్ కట్ లాంటి చిన్న చిన్న కట్స్ చేస్తే మటుకు తెలుస్తుంది.
ఆర్మీ కట్, బజ్ కట్.
ఆహ్, ఓకేనా?
సరే.
ఆహ్, దీన్ని అడ్రెస్ చేయటానికి ఆహ్, ఇప్పుడు మీకు వెంటనే సిట్టింగ్ అవసరం లేదు. కానీ భవిష్యత్తులో మేము మీ బియర్డ్ గానీ, లేకపోతే చెస్ట్ దగ్గర ఉన్న వెంట్రుకలు లాంటివి గానీ తీసి ఆ వెంట్రుకల్ని డోనర్ ఏరియాలో ఉంచొచ్చు.
వాటి ఎదుగుదల ఉంటుందా లేదంటే
అవి పెరుగుతాయి. కానీ ఆహ్, వాటి ఆకృతి కొద్దిగా భిన్నంగా ఉంటుంది.
ఆకృతి కొద్దిగా భిన్నంగా ఉంటుంది.
కానీ ఆ ఆకృతి గురించి మీకు తెలీదు. మీకు వెనక వైపున్న ఆకృతి యొక్క తేడాను మీరు ఊహించలేరు. ఎందుకంటే ఇక్కడ కొన్ని గడ్డాల మధ్య చాలా స్కాల్ప్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆహ్, ఇక్కడ ఆకృతి భిన్నంగా కనిపించదు. కానీ మీరు దాన్ని అనుభూతి చెందుతున్నప్పుడు మీరు ఆ తేడాను అనుభవించడానికి ప్రయత్నిస్తే తప్పకుండా ఊహించగలుగుతారు.
ఓకే. ఈ వెంట్రుకల్ని స్టైల్ చేయాలి. నిజానికి ఇవి నాకు అప్లై చేసిన వెంట్రుకలు, కానీ స్టైల్ చేయకపోతే అది ఒక విధంగా భ్రమే. అది నాకు కొంచెం భ్రమగా అనిపిస్తుంది. నాకు తెలీదు, బహుశా జుట్టు ప్రస్తుతం పలచగా ఉంది, ఇంకా అందుకే నాకు ఇలా అనిపిస్తుంది. కాబట్టి ఒకదాన్ని చూడడం వలన కొన్నిసార్లు నాకు ఇది ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్. కాబట్టి ప్రస్తుతం మీరు చూస్తున్న వెంట్రుకలు మనం అమర్చిన జుట్టులో డెబ్బై శాతం మాత్రమే. ఓకే.
ఓకే
ఇరవై నుంచి ముప్పై శాతం ఇంకా పెరగాల్సుంది.
ఓకే.
ఓకే. కాబట్టి ఇది సాంద్రతలో పెరుగుతుంది.
ఇప్పుడు మీరు చెబుతున్నట్లుగా డెబ్బై శాతం వృద్ధి ఉంది. నేను చాలాసార్లు దువ్వుతూ ఉంటాను, కాబట్టి ఇవి కూడా మందంగా ఉంటాయి లేదా వాటి అలాగా.
ఇవి మందంగా ఉండవు. ఓకే. ఆహ్, కానీ అవి కొత్తగా పెరుగుతాయి.
ఓకే,
ఇప్పుడు కొత్త జుట్టు పెరుగుతుంది. సరేనా?
సరే.
మీరు ఏవైతే సన్నగా ఉన్నాయని భావిస్తున్నారో అవి నిజానికి సన్నగా ఉండవు. ఎందుకంటే వాటిని ఇక్కడి నుంచి తీసుకున్నాం. అవి సన్నగా ఉండవు. మీరు వెర్నియర్ క్యాలిపర్ లేదా మరేదైనా ఇన్స్ట్రుమెంట్తో కొలిస్తే అలాగే ఉంటుంది.
అలాగా.
కానీ ఇవి మీకు సన్నగా పారదర్శకంగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే వాటి మద్దతుగా మధ్యలో జుట్టు లేదు.
అలాగా.
కాబట్టి మధ్యలో జుట్టు పెరిగినప్పుడు అది పూర్తిగా దట్టమైన రూపాన్ని ఇస్తుంది.
పోయినసారి టెంపుల్ ఏరియా గురించి చర్చించుకున్నాం, కానీ టెంపుల్ ఏరియా మాత్రం చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే దాన్ని పూర్తి చేసిన తర్వాత నేను చాలా పాత ఫోటోగ్రాఫ్ల వద్దకు వెళ్ళి అక్కడ ఏముంది, ఏం తేడా ఉంది, సైడ్స్ లేనట్లుగా అనిపించింది, లేదంటే నాకు తెలియలేదు. ఆ సమయంలో నాకు దాని గురించి ప్రత్యేకంగా ఏమీ అనిపించలేదని మీరు నాకు టెంపుల్ ఏరియా గురించి చెప్పారని మీరు చెప్పారు.
హ్మ్. చూడండి, టెంపుల్ యొక్క ముఖ్య ఉద్దేశం ముఖానికి సైడ్ ఫ్రేమింగ్ అందించడం.
అలాగా?
సరేనా? అంటే కొంతమందికి ఇదంతా వెనక్కి వెళ్ళినట్లు.
ఓకే.
ఎప్పుడైతే ఇది వెనక్కి వెళ్తుందో నుదుటి పక్క నుండి చాలా వెడల్పుగా కనిపిస్తుంది. కాబట్టి ముఖం యొక్క సైడ్ ఫ్రేమింగ్ ఉండదు.
ఓకే.
ఆ సందర్భంలో టెంపుల్ని రీక్రియేట్ చేయడం మంచిది. హ్మ్. మీ విషయంలో ఏంటంటే టెంపుల్లో బట్టతల లేదు. మీకు ప్రస్తుతం ఇది అవసరం లేదు.
టెంపుల్లో బట్టతల రాదు. ఓకే.
ఇక్కడ మీకు గాయం గుర్తుంది.
ఆ! ఓకే. ఓకే.
ఆ గాయం కారణంగా ఆ ఏరియా నుండి కొన్ని వెంట్రుకలు రాలిపోయాయి.
రాలిపోయాయి. కరెక్ట్.
కాబట్టి మీ హెయిర్ లైన్ మరీ తక్కువేం కాదు. ఈ కన్జర్వేటివ్ హెయిర్ లైన్ మూలంగా మీకు ఈ టెంపుల్స్ చక్కగా సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
సరేనా?
ఓకే. హ్మ్.
కానీ ఇది గాయం గుర్తు.
హ్మ్.
కాబట్టి ఆహ్, మేము దాన్ని కవర్ చేస్తే దాన్ని ముందుకు తీసుకురాగలం. కానీ అది మరీ ఎక్కువ కాదు. ఆ మరీ బలవంతంగా చేస్తే అది అసహజంగా కనిపిస్తుంది.
ఓకే. ప్రస్తుతం కొలత టేపు మొదలైనవి ఇక్కడ లేవు.
అవును. అవును.
అయితే ఆ సమయంలో ఎందుకంటే మేము ఆహ్, నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అది నాది పెరుగుతోంది.
ఈ సెవెన్ సెంటీమీటర్స్. హ్మ్.
ఏడు అది ఏడున్నర వరకు పెరిగిందని నేను అనుకుంటున్నాను.
అవునవును.
ఎందుకంటే వెంట్రుకలు పెరుగుతాయా? రాలిపోతాయా? ఏదో అయిపోతాయా? ఇంకా పొట్టిగా అయిపోతాయా?
ఆ! కరెక్ట్.
అనే సందేహం నాకుంది. కాబట్టి ఇవన్నీ ఏడున్నర సెంటీమీటర్లు పెరిగాయి. అందుకే ఏడున్నరకి లాక్ చేశాము. మీరు దాన్ని ఏడుకు లాక్ చేయాలని మాకు చెప్పారు. మీరు ఖచ్చితంగా ప్రయత్నించారు. కానీ తర్వాత అనుకున్నాను నేను ఇంకా ఎంత తేలిగ్గా చేయగలను అని.
ఆహ్, మేము కొంచెం తక్కువగా చేయొచ్చు. ఆహ్, మేము ఒకసారి లుక్‌లో చాలా తీవ్రమైన మార్పుని చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే లుక్‌లో ఎక్కువగా మార్పొచ్చేస్తుంది కదా!
హ్మ్.
అలాగే ఇప్పుడు మేము చూసాం మీకిది చాలా బావుంది. ఆహ్, అలాగే దానికి అవసరమైతే మీరు మరింత యవ్వనంగా కనిపించాలని ఆహ్, మీ వృత్తికి అవసరమైతే మేము దాన్ని టెంపుల్స్‌తో పాటు కొంచెం కిందకి చేయొచ్చు.
హ్మ్.
ఆహ్, ఈ హెయిర్ లైన్‌లో ఈ అనేక టెంపుల్స్ సరైనవి. మనం హెయిర్ లైన్‌ని కొంచెం కిందకి తీసుకెళ్తే దానిని కొంచెం ఎక్కువగా టెంపుల్ చేయొచ్చు. ఎందుకంటే తక్కువ వెంట్రుక రేఖ మరియు రెండు టెంపుల్స్ యవ్వనానికి సంకేతం. అయితే అర సెంటీమీటర్‌లో పెద్దగా తేడా ఏం ఉండదు.
ఇక్కడ
ఆహ్, మనం దాన్ని ఏడు పాయింట్ ఐదు నుంచి ఆహ్, ఏడు లేదా ఆరు పాయింట్ ఐదు వరకు చేస్తే చాలా యవ్వనంగా కనిపిస్తుంది.
హ్మ్. ఆ! ఆహ్, ఫ్రంటల్ ఫ్రంటల్ కండరాలతో ప్రారంభించడం మంచిదా? పైనుంచి ప్రారంభించడం సరిగ్గా ఉంటుందా?
ఇది ముఖ్యం. అవును. మీరు ఒక గీతను చూస్తుంటారిక్కడ.
ఆ! ఆ!
మీరు నా నుదుటిని చూస్తే అది అలాగే కనిపిస్తుంది.
అవును. నిజమే.
ఇక్కడ కండరం ఉంది.
అవునవునవును. ఆ!
ఇది ఇక్కడ ఇక్కడి నుంచి పైన ప్రారంభం అవుతుంది.
ఆ!
కాబట్టి ఆడవాళ్ళ జుట్టు సాధారణంగా తక్కువగా ఉంటుందిక్కడ.
ఓకే.
ఓకే. ఆహ్, అలాగే పురుషులలో ప్రతి ఒక్కరి మానవ శరీరం భిన్నంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొందరికి హెయిర్ లైన్ కొద్దిగా తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అలాగే కొంతమందికి సహజంగానే కొంచెం ఎక్కువగా కూడా ఉంటుంది.
ఆ! ఇంకా ఇక్కడ కొన్ని ఎంట్రీలున్నాయని నాకనిపిస్తుంది. ఆహ్, జుట్టు నాణ్యత మెరుగుపడిందని నేను భావిస్తున్నాను. కానీ ఇక్కడ ఆహ్, ఇప్పటికీ ఆహ్, నాకేమనిపిస్తుందంటే ఆహ్, ఈ రెండు ఏరియాలు కూడా ఆహ్, ఇలా తిరుగుతున్నాయని ఆహ్, నాకు తెలీదని ఆహ్, నేను భావిస్తున్నాను. ఆహ్,
హా!
మీకు రెండు సుడులున్నాయి.
దాన్నేమంటారు? రెండు సుడులు.
ఆ! అవును. ఇదే దీనిని సుడి అంటారు.
సుడులు అంటారు కదా!
స్వర్ల్ లేదా ట్వేర్.
ఆ!
కాబట్టి మీకు రెండు సుడులున్నాయి. ఇది సాధారణం.
అంటే ఇది ఇది ఆహ్, ఇది బట్టతల ప్యాచ్ కాదు.
కాదు, ఇది ఇంకా బట్టతల ప్యాచ్ కాదు. కానీ ఇది పల్చబడ్డం ప్రారంభిస్తే మటుకు అది కనిపించడం ప్రారంభమవుతుంది.
హ్మ్. ఓకే.
సుడిలో ఏం జరుగుతుందో చూడండి. జుట్టు ఇలా అన్ని వైపులా వెళ్తుంటుంది.
హ్మ్.
కాబట్టి మీ చర్మం కొద్దిగా కనిపిస్తుంది.
ఆ!
సుడి దగ్గరలో చర్మం యొక్క దృశ్యమానత సాధారణమైనది.
ఓకే. క క క బాల్డ్‌నెస్ కాదు.
అది బట్టతల కాదు, సరేనా అండి? కానీ మీకు రాలడం ప్రారంభమైతే మటుకు బట్టతల మొదలైతే అక్కడ ఎక్కువ చర్మం కనిపించడం ప్రారంభమవుతుంది. ఒక రౌండ్ ఖాళీ ప్యాచ్ కనిపిస్తుంది.
హ్మ్. అంటే ఆహ్, భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే వాటిని ఆహ్, ట్రాన్స్‌ప్లాంట్ ద్వారా సెట్ చేయొచ్చు.
అవును, చూడండి, చాలా ఖాళీగా మారితే మాత్రమే ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇది ప్రస్తుతం కొద్దిగానే ఖాళీగా ఉంది.
చాలా ఖాళీగా మారింది.
కాబట్టి ఇప్పుడు దీన్ని తాకడం ప్రమాదకరం, సరేనా?
ఓకే.
ఎందుకంటే ఉన్న వెంట్రుకలు పాడైపోతాయి కాబట్టి. ప్రస్తుతం ఆ ప్రాంతంలోని వెంట్రుకలు ఇప్పటికే ఆరోగ్యవంతమైన జుట్టుతోనే ఉన్నాయి.
హ్మ్.
అవి అనారోగ్యంగా, సన్నగా మరియు పూర్తిగా నిర్జీవంగా మారినప్పుడు మాత్రమే సర్జరీ చేయాలి.
హ్మ్. మంచిది. అంటే మీకు ప్రస్తుతం అలాంటిదేమీ కనిపించడం లేదు.
ప్రస్తుతం అలాంటి అవసరం ఏమీ లేదు. కాబట్టి జుట్టు సన్నబడ్డం ప్రారంభ దశలో ఉన్నప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయకూడదు. బాగా పెరిగిపోయిన తర్వాత అడ్వాన్స్ దశకు వచ్చాక చేయాలి.